హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం ఎర్ర పొట్టేళ్ళు 23 పొట్టేళ్ళు, ఒక ఇత్తన పొట్టేళ్ళు అయితే మనకి ఇక్కడ అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇవి జత ప్రైజ్ ఎంత అని చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే చెప్తాను. మన ఛానల్లో వీడియోస్ పెట్టాలనుకునే వాళ్ళు రెండు విధాలుగా వీడియో తీసి మన ఛానల్కి ఒక వీడియో పెట్టండి, పక్క వాళ్ళ ఛానల్కి ఇంకొక వీడియో అనేది పెట్టండి. అది ప్రతి వీడియోలో చెప్తే బాగుండదు కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఒకే వీడియో మాత్రం రెండు ఛానళ్ళకి అనేది పెట్టొద్దు. ఏదైనా సరే ఒకే విధంగా రెండు వీడియోలుగా తీసుకొని ఒక వీడియో అనేది వేరే ఛానల్కి పెట్టండి, ఇంకొక వీడియో మన ఛానల్కి పెట్టండి. ఓకే బ్రదర్, ఇంక మొత్తం టోటల్ మనకి ఎర్ర పొట్టేలు 23 పొట్టేలు అనేది మనకి ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి. ఈ 23 పొట్టేళ్ళు వచ్చేసి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదరు 25 కిలోల నుంచి 30 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. 23 పిల్లలు జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు 26,000గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇంకా ఇత్తన పొట్టేలు అనేది మనకి 45 కిలోల నుంచి 50 కిలోల వరకు లైవ్ వెయిట్ ఉంటుందని చెప్పున్నాడు. ఇతన పొట్టేలు వచ్చి మనకి 30,000 రూపాయలుగా చెప్పున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ స్టేట్ రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండల్ దగ్గరలో అయితే మనకి ఈ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కాబట్టి ఆ తెలంగాణ సైడ్ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాం, అన్న నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి వాటికి కళ్ళు ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, పిల్లలు ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నాయా ప్రతి ఒక్కటి చెక్ చేసుకుని తర్వాత తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనం వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కానీ నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ బేరం చేసుకోవడం కానీ అలాంటి అయితే చేయొద్దు. ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి జీవాలు చూసుకొని గొర్రెలైనా మేకలైతే వాటికి పళ్ళు ఉన్నాయా, కళ్ళు లేవా, ఇంకేదైనా ప్రతిదీ చూసుకున్న తర్వాత బేరం అనేది చేసుకోండి. ఈ అడ్వాన్స్ అయితే వేసుకోవద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.